Hi hello, welcome to Maguva channel. పాక్తో యుద్ధంపై MLC Vijayashanti సంచలన ట్వీట్, నెట్టింట విమర్శలు. పహల్గం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ను అన్ని పార్టీలు స్వాగతించాయి. పలువురు సినీ, రాజకీయ ప్రముఖులు కూడా భారత ప్రభుత్వానికి తమ మద్దతు తెలుపుతూ పోస్టులు పెట్టారు. తెలంగాణలో కూడా ఉగ్రవాదులకు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఈ ర్యాలీలో పాల్గొని పాక్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ప్రముఖ సీనియర్ నటి, కాంగ్రెస్ ఎమ్మెల్సీ విజయశాంతి చేసిన ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది. ఇందులో తప్పొప్పులు పక్కన పెడితే చాలామంది నెటిజన్లు విజయశాంతి ట్వీట్ను తప్పుబడుతున్నారు. భారత్పైకి ఉగ్రవాదాలను ఉసిగొలుపుతున్న పాకిస్తాన్ని కట్టడి చేయడంలో మొదటి నుంచి ముందున్నది కాంగ్రెస్ ప్రభుత్వమేనడంలో ఏమీ సందేహం లేదు. 1965లో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు పాక్ నడిబొడ్డు వరకు మన సైన్యాన్ని నడిపించి వణుకు పుట్టించింది ఆనాటి ప్రధానమంత్రి లాల్ బహదూర్ గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆ తర్వాత 1971లో తూర్పు పాకిస్తాన్ విడగొట్టి నేటి బంగ్లాదేశ్ ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది ఇందిరాగాంధీ గారి నాయకత్వంలోని కాంగ్రెస్ సర్కారే. వీరిని స్ఫూర్తిగా తీసుకుని తర్వాతి భారత ప్రభుత్వాలు కూడా నేటికి భవిష్యత్తులో కూడా వ్యవహరిస్తూ ఉండి తీరుతారు అన్నది ఎప్పటికీ సత్యం. అయితే కొంతమంది సోషల్ మీడియాలో రాజకీయ ప్రయోజనం కోసం ఈ సమస్యను ప్రస్తావిస్తున్నప్పటికీ ప్రజలెవరూ రాజకీయం అనే కోణంలో ఈ అంశాన్ని చూడడం లేదు అని ఆ కొందరు కూడా అర్థం చేసుకోగలరని అభిప్రాయపడుతున్నాను. హర హర మహాదేవ్, జై హింద్, జై జవాన్, మీ విజయశాంతి అని ట్విట్టర్లో రాసుకొచ్చారు విజయశాంతి. ప్రస్తుతం విజయశాంతి ట్వీట్ నెట్టింట వైరల్గా మారింది. ఇప్పుడు ఇలాంటి ట్వీట్లు అవసరమా? దీంతో దేశ భద్రత విషయంలో రాజకీయాలు ఏంటని విజయశాంతిపై కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా ఇటీవలే అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాలో కీలక పాత్ర పోషించారు విజయశాంతి. ఇందులో కళ్యాణ్ రామ్ హీరోగా నటించాడు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.